హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే జీవామృతం తయారు చేస్తున్నాము. షార్ట్ వీడియో ఇది, దీంట్లో ఫుల్ లెంత్ వీడియో కూడా ఉంది, అది చూద్దాం. ఇది ట్వంటీ లీటర్స్ వాటర్ అండి. ఈ వాటర్లో వచ్చేసరికి మనం తీసుకోవాల్సిన జీవామృతం కావాల్సింది మట్టి ఒక కప్పు, మట్టి ఒకటి, తర్వాత మజ్జిగ, బెల్లము, శనగపిండి. ఈ శనగపిండి చూసారు కదా, ఇలా గోమూత్రము ఇవన్నీ కూడా తీసుకొని చక్కగా ఒక ఆవు గెత్త ఉంటుంది కదండి, అది కూడా తీసుకొని ఒక కేజీన్నర రెండు కేజీలు అయితే సరిపోతుందండి. ఇలా ఆవు మూత్రం కూడా తీసుకొని మొత్తం కూడా కలిపేసి ఇలా సోకింగ్ చేసేసుకొని పెట్టేసుకొని ఫైవ్ డేస్ ఆగిన తర్వాత రోజు క్లాక్ వైజ్లో తిప్పుతామండి. ఫైవ్ రోజు ఫైవ్ డేస్ ఆగిన తర్వాత ఇదే తీసుకొని మొక్కలకు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి మొక్కలైతే. చనిపోతున్న మొక్కలు కూడా చక్కగా జీవం వస్తుంది. చూసారండి, ఇలాంటివి చేసుకుంటా ఉండండి. ఇది కావాలండి మీకు ఫుల్ లెంత్ వీడియో కూడా చేశాను, అది చూడండి, ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది షార్ట్ వీడియో సరిగా అర్థం అవ్వదు. చూసారు కదా, ఇది మాత్రం చేసుకోండి, మొక్కలు మాత్రం మీకు చాలా బాగా వస్తాయి. చూసారు కదా, నచ్చి.